Tirupati వివాదాలకు సంబంధించి గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కానీ చేస్తున్న పొరపాటు లేదా చేసే అవకాశం ఉన్న పొరపాటు ఒకటే, అది చాలా తీవ్రమైంది కూడా. కొండ మీద వ్యవహారాలన్నీ కూడా ఆర్ఎస్ఎస్ విహెచ్పిలకు అప్పగిస్తే వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళని అక్కడ శాంతింపజేస్తే మనకు మిగిలిన రాజకీయాల్లో అడ్డం ఉండదు అనే వైఖరి వాళ్ళు తీసుకున్నారు. ఇప్పుడు ఆ ధర్మారెడ్డి అనో ఇంకొకరనో పేర్లు ఏం చెప్పినా సరే జగన్ హయాంలో కొండ మీద ఆర్ఎస్ఎస్ హవా బ్రహ్మాండంగా నడిచింది అనేది అక్కడ విషయాలు తెలిసిన వాళ్ళందరికీ కూడా బాగా గమనించిన విషయం అది. దానికి ఉదాహరణలు చాలా ఉన్నాయి. వీళ్ళు దాదాపు అంటే ఆర్థిక అవినీతి ఇట్లాంటివి ఉండొచ్చేమో కానీ మిగిలిన ఆధిపత్యము చాలా వరకు వాళ్ళే. చంద్రబాబు హయాంలో కూడా అంతకుముందు వాళ్ళే, ఇప్పుడు కూడా మనం చూస్తే కూడా బీజేపీ జనసేన వాళ్ళ హడావుడి చాలా ఎక్కువగా ఉంది, పవన్ కళ్యాణ్ ముఖ్యంగా. అంటే ఇక్కడ పరిస్థితి ఏంటి, నిజంగా ఆర్ఎస్ఎస్ విహెచ్పిలకు అంత పట్టు ఉన్న చోట ఇలాంటివి ఎందుకు జరిగాయి, ఎలా జరిగాయి, ఇది ఒక పెద్ద ప్రశ్న. తిరుపతి అనగానే గుర్తొచ్చే 2-3 బీజేపీ మొహాలు మనకు తెలుసు. ఇప్పుడు కొత్తగా జనసేనలో కూడా ఒకరిద్దరు ఆ విధంగా పెనుగులాడుతూ ఎప్పటికప్పుడు రోజుకో సమస్య దాని మీద అవసరాన్ని మించి వాళ్ళు వివాదం పెంచడం ఇది మనం గమనిస్తున్నాం. వైసీపీ హయాంలో రోజా అని, భూమన కరుణాకర్ రెడ్డి అని, లేకపోతే ఇంకొకరని, ధర్మారెడ్డి కాక ఇటువంటి పేర్లు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇట్లాంటి పేర్లు వచ్చిన వాళ్ళు రాజకీయ నాయకులు. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు వీళ్ళు ఇతరత్ర ఏముండద్దు, వీళ్ళు అక్కడ ఎవరు మారినా, ఏ పార్టీ వచ్చినా, ఎవరు చైర్మన్ అయినా, ఎవరు ఈఓ అయినా వీళ్ళు మటుకు పెత్తనం ఆధిపత్యం వీళ్ళు కొనసాగిస్తూనే ఉంటారు. నిజానికి ఎన్ని సభలు హిందూ ధర్మ పరిరక్షణ పేరుతో అక్కడ సాగుతాయో, ఎన్ని చోట్ల వాళ్ళే శాశ్వతంగా తిష్ట వేసి ఉంటారో చెప్పడానికి లేదు. చెప్పడం పెద్ద కష్టమేం కాదు, కానీ వాళ్ళు భరించలేరు. ఈ విషయాలు అక్కడ ఉన్న ఉద్యోగులకు అధికారులకు బాగా తెలుసు. ఈ అనధికారికంగా ఇంత ఆధిపత్యం చెలాయిస్తున్న ఈ శక్తులు మరి నిజంగా ఇంత అపచారం జరుగుతుంటే తెలుసుకోలేకపోయారా? తెలుసుకొని అరికట్టడానికి ఆందోళన చేయలేకపోయారా? ఉదాహరణకు చెప్పాలంటే, ఎందుకంటే ఎప్పుడూ మీరు తిరుపతి గురించి స్మరణ చేస్తూనే ఉన్నారు కదా, ప్రత్యర్థుల మీద ఆరోపణలు చేస్తూనే ఉన్నారు కదా, మరి ఎప్పుడు ఈ సమస్యను తీసుకురాలేదే?
ఇప్పుడు కూడా ఆలస్యంగా తెచ్చారనేది అలా పెడదాం. కాబట్టి ఇక్కడ ఏడుకొండల వాడిని ఆధారం చేసుకొని ఎవరో ఏదో చేస్తున్నారు, చేయిస్తున్నారు, సందేహాలు పెంచుతున్నారు. ఇప్పటివరకు ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ మీరు చూస్తారు కదా, అదే రమణ దీక్షితులు వైసీపీ వాళ్ళతో ఉంటాడు, మళ్ళీ అదే ఆయన టీడీపీ వచ్చిన తర్వాత చంద్రబాబును ఆయన కొనియాడతారు. ఈ మధ్యలో సరే విహెచ్పీలు ఇట్లాంటి వాళ్ళతో ఉండే సంబంధాలు సరే సరే, తిరుపతిలో కూడా బీజేపీ అభ్యర్థి ఓడిపోతాడు అంటే రాజకీయాలు మళ్ళీ వాళ్ళల్లో కూడా తగాదాలు ముఠాలు ఇవన్నీ. కాబట్టి తిరుపతి కేంద్రంగా సాగుతున్నటువంటి రాజకీయం ఏమిటి? What is the politics behind the spiritual matters? చాలా ముఖ్యమైన అంశం. అనేక శక్తులు అంత పెద్ద ఆలయాన్ని ఆశ్రయించుకొని ఉంటే అందులో ఏం సందేహం పడాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఉన్నప్పుడు వీళ్ళు, వీళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు. ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పటి నుంచి ఉంది. అయినా ఆయన రెండుసార్లు ఆయన కొడుకు కూడా గెలిచారు కదా. ప్రజలు చిన్న చిన్న తేడాలను పెద్దగా పట్టించుకోరు. ఇప్పటి వరకు చెప్తున్నాను నేను, లడ్డు గురించి కాదు, లడ్డు గురించి మనం మాట్లాడాం కదా. సో ఎవరు అదుపు చేస్తున్నారు? Who is in control of matters in Tirupati? ముఖ్యమంత్రులు అనుకుందామంటే ఇప్పుడు ఉదాహరణకు శ్యామలరావు కొత్త ఈవో వచ్చిన తన నియమించిన రోజే ఈ విషయం చంద్రబాబు చెప్పారు అని చెప్తున్నారు. మరి నియమించిన తర్వాత జూలై 7 వరకు, జూలై 7 వరకు ఎందుకు దాన్ని పరిశీలించలేదు? పరిశీలించాక కూడా సెప్టెంబర్ వరకు ఎందుకు బయటపడలేదు? జవాబు ఉండదు ఈ ప్రశ్నకు. పైగా ఇప్పుడు కూడా ఈయన మాట్లాడిన భాష వాళ్ళు మాట్లాడిన భాష ఒకటే విధంగా ఉంది. ఒక అధికారిగా ఎన్ని జాగ్రత్తలతో ఆయన మాట్లాడాడు చూస్తే మనకు తెలుస్తుంది. ఒకసారి రెండు పక్కన పెట్టుకొని. అలాగే జగన్ మాట్లాడినప్పుడు చేసిన కొన్ని రెఫరెన్సులు అక్కడి నుంచి ఏఆర్ ఫుడ్స్ వాళ్ళు చేస్తున్న సమర్థనలలో కొంత సామీప్యత కనిపిస్తుంది. మరి వాళ్ళు ఫీడ్ చేశారేమో మనకు తెలీదు. వాళ్ళే కదా, ఇంకెవరుంటారు, సంబంధితమైన సంస్థలే కదా. కానీ వాళ్ళున్నా వీళ్ళున్నా ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు దీని మీద ఇంత ఫోకస్ పెట్టడానికి, తన దానికంటే పాలనా విషయాల కంటే ఫోకస్ పెట్టడానికి కారణం తప్పకుండా దీన్ని ఒక పెద్ద సమస్య చేయాలని సంఘ పరివారం ఆయన మీద ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఒత్తిడి తెస్తూ ఉంది అని మనం భావించాల్సి ఉంటుంది. మరి అలా ఒత్తిడి తెచ్చేవాళ్ళు ఇటువంటి అకృత్యాలు జరగకుండా ఎందుకు ఆపలేకపోయారు? ఇప్పుడు అందరు చెప్తున్నారు, ఉదాహరణకు అయోధ్య ఆలయ సంప్రోక్షణప్పుడు 10 లక్షల లడ్లు ఏవో లక్షల లడ్లు పంపిస్తాము అని వీళ్ళు చెప్తే అవి అంత బాగుండవు, మంచిది కాదని నేను చెప్పానని చంద్రబాబు అంటారు. కానీ వాళ్ళు తీసుకున్నారు కదా, దాని మీద ఏమి బహిరంగ చర్చ మనం ఏం చూడలేదు కదా, విమర్శలు కూడా చూడలేదు కదా. ఎక్కడ వస్తుంది ఈ గ్యాప్? అలాగే కర్ణాటక రాజకీయాల్లో కర్ణాటకం తిరుపతికి సంబంధించి సాగింది. అలాగే ఇక్కడ ఆంజనేయ స్వామి ఇది కట్టాలని చెప్పి ప్రయత్నించటం, కర్ణాటకలో మళ్ళీ ఎదురు తిరగడం, అంటే ఆంధ్ర కర్ణాటకతో ముడిపడిన రాజకీయానికి తిరుపతి ఏదో, తెలంగాణ కూడా మాటకు తిరుపతిని ఒక కేంద్రంగా చేసుకోవడం జరుగుతుంది. ఇంకా ఏమేమి బయటకు వస్తాయి, బయట పెడతారు మనకు తెలియదు, చూడాలి. కానీ ఒకటైతే చెప్పొచ్చు, మీరు పాలించిన అప్పుడు వాళ్ళు పాలించినా ఇప్పుడు మీరు పాలించినా ఈ తాళాలు తీసుకెళ్ళి ఎవరికో అప్పగించే పని మాత్రం చేయకండి. చేయడం వల్ల చాలా చెడుపు జరుగుతుంది, ఇప్పటికే చాలా జరిగింది. అంతర్వేది రామతీర్థంతో సహా రామతీర్థం ఘటనను ఆధారం చేసుకుని రాముడు తెల్ల నరికిన వాళ్ళని చంద్రబాబు నాయుడు అంటారు. ఇవి ఇలాంటివి ఆయన దగ్గర నుంచి గతంలో మనం ఊహించే వాళ్ళం కాదు. ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారంటే ఆయన జనసేనకు బీజేపీకి మధ్యలో శాండ్విచ్గా ఉన్నారు. అధికారము మొత్తం ఎక్కువ స్థానాలన్నీ ఆయన అయినప్పటికీ కాబట్టే వాళ్ళ చేతుల్లో చంద్రబాబు చాలా రోజులు ఉన్నారు, జగన్ ఉన్నారు. దానివల్ల ఉభయలకు కలిగిన ఫలితం ఏంటో మనం చూసాం. ఇప్పుడు తిరుపతిలో ఏం జరుగుతుందో కూడా మనం చూస్తున్నాం. ఇప్పటికైనా కళ్ళు తెరిస్తే, వాస్తవాలు గుర్తిస్తే చాలా మంచిది. నేను మళ్ళీ చెప్తున్నాను, దర్యాప్తు చేయండి, దోషులను తేల్చండి, వాటి స్వభావం ఏమో నిర్ధారించండి. కానీ కనెక్టివిటీ ఎప్పుడు, ఎక్కడ, ఏంటి, తర్వాత, ముందు, వీటిని మటుకు ఎస్టాబ్లిష్ చేయండి.